జగన్మోహన్ రెడ్డి గారి మీద వ్యతిరేకత ఎంత ఉంది? ఇవే తాజాగా కొన్ని సర్వేలు బయటపెడుతున్నాయి. జాతీయ సర్వేల విషయం కాసేపు పక్కన పెడితే లోకల్ సర్వేలు చూసుకుంటే దాదాపుగా గతానికి ఇప్పటికీ పోలిస్తే ఒక 10% ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద వ్యతిరేకత పెరిగిందని చెప్తున్నాయంటే కొన్ని సర్వేలు. అయితే ఆ 10%ని ఫుల్ఫిల్ చేసుకోవడానికి జగన్మోహన్ రెడ్డి గారు సామాజిక న్యాయం అనే అస్త్రంతో ముందుకెళ్తున్నారు. ఎప్పుడైతే తెలుగుదేశం పార్టీ పునాది అనుకున్న బీసీ ఓట్ బ్యాంకును తమ వైపుకు తిప్పుకునే ప్రయత్నం చేస్తున్నారో ఆ 10%కి బదులు అదనంగా ఇంకొక 5%, మొత్తం 15% ఓటు బ్యాంకు తమ వైపుకు తిప్పుకునే ప్రయత్నం చేస్తున్నారు. తెలుగుదేశం పార్టీ పునాదులు కదిలించే ప్రయత్నం చేస్తున్నారు అనేది కూడా ఆ సర్వే చెప్తుంది. కాకపోతే అది ఎంతవరకు వర్కౌట్ అవుద్ది అనేది రేపొద్దున పోలింగ్ బూత్కు వెళ్ళి అక్కడ ఓట్లు వేసిన తర్వాత కానీ ప్రజా తీర్పుని బట్టి కానీ చెప్పలేం. ఇప్పుడంతా మాత్రం ఈ సర్వేలు ఇవన్నీ ఒక అంచనా అంతే. ఇది కేవలం ఒక 0.1% మాత్రమే నమ్మాలి తప్ప 99.9% అయితే నమ్మలేము అనేది అదే సర్వేలు చూస్తున్న విశ్లేషకులు చెప్తున్నమాట.